ప్రభునామమున అందరికీ శుభములు, వందనమన్నతులండి. ఈరోజు మన వాక్య ధ్యానం వచ్చేసరికి 136వ కీర్తన 4వ వచనము. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరముండును. ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఈ ఒక్క వచనము మనకు చిన్నదిగా కనిపిస్తుంది కానివ్వండి, ఈ ఒక్క వచనములోనే ఎంతో గొప్ప అర్థం ఉంది. అది మనము గ్రహించుకోగలిగితే ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయగలిగిన వాడు అని మన జీవితంలో మనం విశ్వసించి నమ్మగలిగితే, అదే మన జీవితము ఆయన ఆశ్చర్య కార్యములు చేయువాడని మనం ఎలా నమ్ముతామో అదే మన జీవితము ఆశ్చర్యంగా అద్భుతంగా మలుపుదిద్దుకుంటుందండి. ఎందుకంటే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని మనము దేవుని మాట ద్వారా మనం వింటూ ఉన్నాము. మరి ఎన్ని స్వస్థతలు మనం చూసి ఉన్నాము, ఎన్ని అద్భుత కార్యములు మనం చూసి ఉన్నాము. మరి ఎలాగున జరిగినాయి అవన్నీ అనంటే కేవలం విశ్వాసం మూలంగానే జరిగినాయి. మరి విశ్వాసం మూలంగా అవన్నీ జరిగినప్పుడు మరి ఆయన ఒక్కడే అద్భుత కార్యములు, ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయువాడు అని మనం నమ్మగలిగితే, మరి ఈ లోకంలో మనకు అవసరం రాగానే, అపాయం రాగానే మనము ప్రతి ఒక్క విషయము, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, మరి మనము మనుషులను ఆశ్రయించడానికి, మనుషుల సలహా తీసుకోవడానికి, మనుషులతో మన కష్టం చెప్పుకోవడానికి మనము ముందుగా ఉండమండి. మనకి ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ అవసరత వచ్చినా కూడా ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు అని మనం గ్రహించగలిగితే క్రీస్తు నామములో మీ ప్రతి ఒక్క అవసరము తీర్చబడును అని దేవుని వాక్యం ఎలాగున సెలవిస్తుందో అలాగున మనం విశ్వసించి నమ్మగలిగితే ప్రతి ఒక్క విషయంలోనూ మనము ఆయన్ని ఆధారము చేసుకొని ఆయన పట్ల మనము విశ్వాసము కలిగి జీవించగలుగుతామండి. కానీ చాలా మంది కూడా మనలో మనం అటువంటి స్థితి కలిగి ఉండము. ఇదిగో ఈ ఉద్యోగం మీద ఆధారపడము, ఈ సంపాదన మీద ఆధారపడము, ఈ సొమ్ము మీద ఆధారపడము. ఏంటనంటే మా లైఫ్కి ఒక సెక్యూర్, ఈ ఉద్యోగం ఒక సెక్యూర్, ఈ ఇల్లు ఒక సెక్యూర్ అని ఇలాగున మనం భావించే వారముగా ఉంటాము. కానీ ఆయన ఒక్కడు మన జీవితంలో ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే అని మనము ఆలోచించము, ఆయన వెంబడించము. ఎంతసేపటికి ఇంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటి ఈ జీవితము కోసము ప్రయాసపడుతూ పోరుకులాడుతూ బాధపడుతూ ఉంటామే. కానీ మన నిత్య రాజ్యము, నిత్యుడైన తండ్రి ఆయనలో మనం ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే అని మనము విశ్వాసములో పరిపూర్ణత కలిగి మనం ఉండమనండి. అలాగున మనము విశ్వాసంలో పరిపూర్ణత కలిగి ఉంటే మరి అబ్రహాము గారిని దేన్ని బట్టి ఆశీర్వదించారు తండ్రి అయిన యెహోవా? విశ్వాసమును బట్టే కదా. ఆయన ఏమని అన్నారు? విశ్వాసులకు కర్త అని అన్నారు, విశ్వాసులకు తండ్రి అని అన్నారు. మరి ఆయన్ని ఎందుకు ఆ మాట అన్నారు? ఆయన ప్రతి ఒక్క విషయంలోనూ అటువంటి విశ్వాసము కలిగి ఉన్నారు కనుకనే ఆయన ఆ మాట అన్నారు. మరి అబ్రహామునకు ఏమైనా తక్కువైందా? ఆ రోజు నుండి ఈ రోజుకైనా దేవుడు చేసిన వాగ్దానాన్ని బట్టి ఎలాగున ఆశీర్వదించబడ్డారో మన కనులతో మనము చూస్తూ ఉన్నాము. మరి అబ్రహాము గారిని ప్రభువు ఎందుకు ఆనందించారు ఆయన పట్ల అని అంటే ఆయన విశ్వాసతను బట్టి. ఆయన చేయగలడు, నీకు ఇది కావాలి, కానీ నువ్వేమని అనుకోవాలంటే, తండ్రి ఏది నీ చిత్తమో ఏది నీ ఇష్టమో అదే నా జీవితంలో జరిగించు అని మనం విశ్వాసంలో స్థిరులమై ఉండి మనము ప్రార్థన చేసుకోవాలండి. అలాగున స్థిరము కలిగి ఉండాలి. మరి తండ్రి అయిన తండ్రి ఆయన ఆయన తాగలేని చేదైన పాత్ర ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ప్రభు ఏమని అన్నారు? తండ్రితో కుమారుడు ఏమని అన్నారు? తండ్రి నీ చిత్తమైతే దీన్ని తొలగించుము, లేని యెడల నేను దీన్ని స్వీకరించదను అని అన్నారు. మరి అది తొలగింపబడలేదు. ఆయన కష్టమైన నష్టమైన బాధ అయినా, ఆయన భరించలేని బాధ అయినప్పటికీ కూడా ఆయన చేదైన పాత్రను తాగి ఆయన మరణమునకు కూడా ఆయన సంతోషంతో ఆనందంతో తండ్రి పట్ల ప్రేమతో ముందుకెళ్ళిన వారుగా ఉన్నారు. మరి మనమేమి కలిగి ఉండాలంటే మన తండ్రి పట్ల ప్రేమ ఎలాగునైతే కలిగి ఉండాలో అలాగునే విశ్వాసమును కూడా అలాగే మన జీవితంలో మనము కలిగి ఉండాలి. ఆ ప్రేమ విశ్వాసము రెండు మన జీవితంలో ఉన్నట్లయితే నీతో ప్రభు ఉన్నట్టే, ప్రభు నీతో ఉంటే నీకు సమస్తము ఉన్నట్టే. నీవు ఏ విషయంలోనూ బీదవాడవు కావు, లేనివాడవు కావు, తక్కువ స్థితిగతిలో ఉండవు. అంటే లోకం పరంగా ఆలోచించకండి, లోకం పరంగా డబ్బు, లోకం పరంగా అన్నీ అని ఆలోచించకండి. అది దేవుని పట్ల ఆత్మీయంగా అన్నీ ఉన్నవాడు అవుతావు. అలాగునే శారీరకంగా కూడా నువ్వు ఉన్న దాంట్లో ఏది కలిగి ఉన్నా కూడా సమృద్ధి, సంతోషము కలిగిన వాడవుగా ఉంటావు. మరి కరువు కాలంలో ఆయన బిడ్డలైన వారు ఏలియానే కానీ, మరి కరువు కాలంలో ఆయన బిడ్డలైన వారు ఎలాగున పోషింపబడ్డారో అలాగున మన జీవితంలో కూడా దేశమంతా కరువు వచ్చినా కూడా ఆయన బిడ్డలైన వారు సమృద్ధి కలిగి సంతోషము కలిగి జీవించేవారిగా ఉంటారు. మరి అటువంటి ధన్యత భాగ్యము మనకందరికీ కావాలని ప్రభు పేరట వేడుకుందాము. అటువంటి ధన్యత భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయనుగాక. Amen. Praise the Lord. May God bless you all.